Kakinada ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టనట్లు వ్యవహరించడం దుర్మార్గమని యూనియన్ నాయకులు శేషు అన్నారు. ఈ సందర్భంగా శేషు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శానిటేషన్ కార్మికులుగా హాస్పిటల్ నందు విధులు నిర్వహిస్తున్నామని, నాటి నుంచి నేటి వరకు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నామని అన్నారు. కొత్తగా వచ్చిన క్రిస్టల్ ఇంటిగ్రేటెడ్ సర్వీస్ కాంట్రాక్ట్ సంస్థ వారు జీవో ప్రకారం పద్దెనిమిది వేల ఆరు వందలు వేతనం ఇవ్వవలసి ఉండగా పద్నాలుగు వేల రెండు వందలు మాత్రమే వేతనం ఇస్తామని ముందుకు వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చట్ట ప్రకారం ఇచ్చిన జీవోను అమలు చేస్తూ కార్మికుల జీతం నుంచి ఒకవైపు మాత్రమే పీఎఫ్ కట్ చేయాలని, అట్లా కాకుండా కార్మికుల జీతం నుంచి యజమాని వాటా రెండూ కలిపి కట్ చేస్తూ జీతాన్ని తక్కువ చేసి చూపిస్తున్నారని అన్నారు. జీజీహెచ్ ఆవరణలో శానిటేషన్ పనులు నిర్వహించే క్రమంలో జీజీహెచ్ అధికారులు పనులు సక్రమంగా చేయలేదని పలుమార్లు విమర్శలు చేస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేసేవారు. నేడు జీతం పెంపుదల విషయానికి వచ్చేటప్పుడు కాంట్రాక్టర్తో ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర convener Malaka Venkataramana, co convener Palivela Veerababu, Medisetti Venkataramana, G G H sanitation union నాయకులు రమేష్, తలుపులమ్మ, కృష్ణవేణి, మంగతాయారు, యేసు, వాసు, కుమారి, సూరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కృష్ణవేణి అండి. కాకినాడ జీజీహెచ్లో పనిచేస్తున్నాను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. మాకు చాలీ చాలని జీతాలు ఇస్తున్నారండి. మీకు కనీస వేతనాలు ఇవ్వాలని మేము ధర్నా చేస్తున్నాం. ఇలా ఇది ఇలాగా కొనసాగితే మాకు గవర్నమెంట్ పట్టించుకోకపోతే మేము స్ట్రైక్లోకి వెళ్ళిపోతామండి.
ఈ సంవత్సరంగా కాకినాడ జీజీహెచ్ శానిటేషన్ వర్కర్గా పనిచేస్తున్నాం. కొంతకాలంగా మాకు కృష్ణా కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ జరుగుతుంది. మాకు పిఎఫ్లు, ఈఎస్ఐలు అప్పుడు మాకు అంతకుముందు కాంట్రాక్ట్ వరకు మాకు వర్కర్ సైడ్ వర్కర్కి, ఓనర్ సైడ్ ఓనర్కి ఉండేది. కృష్ణా కన్స్ట్రక్షన్ గత రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుండి కొత్తగా మొదలయ్యి అప్పటి నుండి కాంట్రాక్టర్ వాటా కూడా కార్మికుడి వాటా నుండి కట్ చేయడం జరుగుతుంది. అధికారులు అలాగా అడిగి అడిగగా అధికారులు అలాగే ఇచ్చారు, జీవో అనడం జరిగింది. ఇప్పుడు క్రిస్టల్ క్రిస్టల్ కంపెనీ కూడా మొదలైంది, ఇప్పుడు కూడా అలాగే జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులు కార్మికులకి న్యాయం జరిగేలా జీవోలు అమలు చేయాలని, పెరుగుతున్న ధరలకు అధికంగా ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.